ఇంతకుముందు చెప్పారు నా గురించి Vijayababu సల్లా, రిటైర్డ్ ప్రొఫెసర్, మాట్లాడుతుంటారు మీలాంటి వాళ్ళతో. ఈరోజు ప్రత్యేకంగా రావడం అనేది ఆనందదాయకం. సమాజంలో రెండు భాగాలు, పురుషులు మహిళలు. బండికి రెండు చక్రాలు ఉన్నట్టుగా ఆ బండి ఈ నడవాలంటే రెండు చక్రాలు అవసరం. రెండు సమానంగా ఉండాలా, రెండు సరిగ్గా ఉండాలా. అలాగే సమాజంలో కుటుంబము కానీ ఉన్నవారి వారి తల్లి తండ్రి లేదా మహిళ పురుషుడు ఇద్దరు కూడా సమానము. వాళ్ళిద్దరు సమానంగా ఉన్నట్లయితేనే మన సమాజం ముందు నడుస్తుంది. కానీ మనకు అపోహ ఏంటంటే, చాలా మటుకు అపోహ ఏంటంటే, ఈ పురుషాధిక్యం గల సమాజంలో, పితృస్వామ్య సమాజంలో మగవాళ్ళకు పురుషులకు ఇంపార్టెన్సు సహజంగా, మహిళలకు కొంచెం తక్కువ ఇంపార్టెన్స్ అనేది మనం చూస్తూ ఉన్నాం. అదే ఫీలింగ్ మనకు అమ్మాయిల్లో కనబడుతుంది. మనం మహిళలు సమాజంలో సగమై ఉండి కూడా, ఆకాశంలో సగమై ఉండి కూడా మహిళలే. మనం ఒక మహిళ, నేను అనేది ఒక మహిళ, ఒక పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, సహనంగా కూతురు కొడుకుంటే, మన మహిళ కూడా, తల్లి కూడా, ఒక తల్లి కూడా ఏంటంటే కొడుకు ఇంపార్టెన్స్ ఇచ్చినంతగా కూతురికి ఇవ్వదు. ఇంతకుముందు చూసాం చాలా మటుకు, ఆ కాలంలో మొన్నటిదాకా కూడా చూసాం, ఇప్పుడు వేరు కానీ మొన్నటిదాకా చూసాం. మగ పిల్లవానికి అధిక ఇంపార్టెన్స్ ఇవ్వడము, అమ్మాయికి అయితే తక్కువ అయిపోయడము, అంటే కాన్వెంటు, వీళ్ళకి తెలుగు మీడియము, అంటే రకరకాలతో. సో ఇక్కడ ఏంటంటే తల్లి గ్రహించాల్సిన, తల్లి తండ్రి ఇద్దరు గ్రహించాలంటే ఇద్దరు సమానమే. కాబట్టి కొడుకును కూతురును సమానంగా పెంచుతూ, కూతురుతో పాటుగా కొడుకు కూడా మనం ఏం చేస్తున్నామంటే, చాలామంది కొడుకు కూడా ఏంటంటే మన పిల్లల కుటుంబ సమాజం లోపల తల్లి ఏం చేస్తుందంటే కొడుకు ఏ పని చెప్పదు, పని అంతా కూడా కూతురుకి చెప్తుంది. కూతురు ఇంట్లో సాయం చేయాలన్నా కూతురు చేస్తుంది. కానీ పిల్లవాడు, మగ పిల్లవాడు ఉంటే, అబ్బాయి ఉంటే తల్లి ఏం చెప్పాలంటే అతను కూడా, నేను చెప్పే కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ ఏంటంటే మగ పిల్లవాడిని కూడా సమానంగా కిచెన్లో తీసుకెళ్ళాలా, తల్లికి చిన్నప్పటి నుంచి తల్లికి సాయం చేయమని చెప్పాలా. కూరగాయలు తరగడం గురించి కానీ, అది ఏ పనైనా కానీ, అంటే ఒక వంట పని సమానం, మనం బతక ఆహారం అవసరం. ఒక వంట పని అనేది చాలా ఇంపార్టెంట్. కిచెన్ అనేది ఒక ఇది. అటువంటి ఆ పని కూడా మగ పిల్లలకి నేర్పాలా, ఆడపిల్లకు నేర్పాలా, ఇద్దరికి సమానం నేర్పాలా. బయట పని మగ పిల్లవానికి లేదా ఇంటి పని అమ్మాయి కానీ అనుకోవడం పొరపాటు. ఇది తల్లి మహిళలు గ్రహించగలగాల. మహిళలు గ్రహించేసి ఏం చేయాలంటే ఇద్దరికి ఆ పని కూడా నేర్పాలా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తల్లి ఎందుకని గుర్తా మాతృదేవోభవ అన్నాం మనం కదా. మాతృదేవో వేదంలో చెప్పిన వాక్యం మాతృదేవో అన్నారు, భవ అన్న తర్వాతనే పితృదేవో భవ, ఆ తర్వాతనే గురుదేవో భవ. అంటే మొట్టమొదటికే తల్లికి ప్రాముఖ్యత అనేది మొదటి నుంచి చెప్తున్నాం. ప్రాముఖ్యత ఉందని చెప్తున్నాం. కానీ సమాజంలో ఆచరణకు వచ్చేవరకల్లా ఏమవుతుందంటే మనం మర్చిపోతున్నాం, పురుషుడు మర్చిపోతున్నాడు, ఇటు ఆడవాళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి తల్లి అంత ముఖ్యమైంది. కాబట్టి తల్లి ఎందుకు ముఖ్యమైందంటే తల్లి పిల్లల్ని పెంచేది తల్లి. ఒక గృహిణి ఉంటుంది, గృహం ఉంటుంది, గృహిణి అంటాం, గృహలక్ష్మి అంటాం. అంటే గృహలక్ష్మి అంటే మొత్తం ఒక లక్ష్మిలాగా చూసుకునేది, ఆ ఇంటిని చూసుకునేది తల్లే. కాబట్టి ఆమెకు అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. మరి ఆ తల్లి ఏం చేయాలా, ఈ కొడుకును కూతురును సమానంగా పెంచుతూ, సమానమైన విలువలు బోధిస్తూ, ఎట్లా జీజాబాయి వల్లనే శివాజీ తయారైనట్టుగా, అవునా కాదా? ఒక మన కథలు చూస్తుంటాం. అలాగే ప్రతి ఒక్క తల్లి కూడా ఆ రకంగా పిల్లవానికి ఇద్దరికి కూడా విలువల గురించి బోధిస్తూ, అరే ప్రతి బయట కనబడే ప్రతి అమ్మాయి నీ అక్క లాంటిది, బయట కనబడే ప్రతి అమ్మాయి నీ చెల్లెలు లాంటిది, బయట వాళ్ళకి కనబడే వాళ్ళు నీ తల్లి లాంటి వాళ్ళు. అందుకే మన దానిలో అదే ఆ మాతృదేవోభవ అన్నాం. ఆ విషయాలు మగపిల్లలకు కూడా నేర్పాలి. మగపిల్లలు నేర్పినట్టయితే ఆ భావము, ఆ విలువలు ఆ నేర్పినట్టయితే అప్పుడేమైతే ఆ పిల్లవాడు బయట చిన్నప్పుడే కదా, ఏమి 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ అయినప్పుడు మళ్ళీ ఈ మన సినిమాలో మన ఈ చూస్తున్న పేపర్లో చూసినట్టుగా ఇటువంటి అరాచకాలు మహిళల పైన ఉండవు, అఘాత్యాలు ఉండవు. సో ఇలా విలువలు పడిపోతున్నాయంటే కారణం ఏంటిది? ఆ విలువలు పడిపోతున్నాయంటే తల్లి, తండ్రి, సమాజం కారణమవుతుంది. ఇలా మహిళల పైన అత్యాచారం జరుగుతున్నది. దానికి మగవాడు అంటే మగవాడు పిల్లవాడు అయ్యింది కదా, కాబట్టి పిల్లవాడిని పెంచేది కుటుంబం లోపల తల్లికి అందుకే చాలా ప్రాముఖ్యత కదా. తల్లి చాలా ప్రాముఖ్యత. ఆమె సరిగ్గా ఆమె మొత్తం ఇంత కష్టపడుతుంది కదా కుటుంబం కోసం, ఆమె ఈ రకంగా ఒక దృక్పథం కొంచెం చేసినట్టయితే సమాజం బాగుపడుతుంది. అందుకే ఆ తర్వాత తండ్రి వస్తాడు. తల్లి తండ్రి తర్వాత తండ్రి రెండో ప్లేస్. ఆది గురువు తల్లినే. మనం స్కూల్కి 5th class పంపుతాం, ఐదవ సంవత్సరం పంపుతాం. కానీ ఎల్కేజీ మనం శిశు అంటాం, మొట్టమొదటి నేర్పేదే తల్లి. ఏం నేర్పుతుంది? ఆది గురువు మాటలు నేర్పుతుంది, అడుగులు నేర్పుతుంది, తినడం నేర్పుతుంది, ఆలోచన నేర్పుతుంది. ఎంత గొప్ప చూడండి, మొట్టమొదటి అన్నీ నేర్పుతుంది చూడండి, 10 10 నేర్పుతుంది పిల్లవానికి. కాబట్టి అందుకే ఆది గురువు తల్లి. కాబట్టి మహిళలు ఏమనుకోవాలంటే నేను అనేది మీరు గొప్పవారా కానీ, ఎస్ మేము గొప్పవాళ్ళం అనాలా. పురుషులు స్త్రీలు సమానమైనప్పటికీ నా వాటి నేను చెప్తానంటే పురుషులు మహిళలు సమానమైనప్పటికీ కానీ మహిళ అనేది అంతకన్నా గొప్పది. మహిళ అంతకన్నా గొప్పది. ఎందుకంటే ఆ విషయం మనకు తెలియదు. ఎందుకంటే ఇలా అంతకన్నా గొప్పదని సమాజం ఇంతకుముందు కొన్ని వేల ఏళ్ళ కిందనే వేదం చెప్పింది. ఇలా ఎవరికి సంపదకు విలువ ఉంది, డబ్బుకు విలువ ఉంది. అందుకే డబ్బు ఉంటేనే గౌరవిస్తారు, అవునా కదా? డబ్బు అంటే సంపద, సంపద అంటే రకరకాల విలువతో కూడినది. ఆ దానికి అధిపతి ఎవరండి? డబ్బుకు అధిపతి ఎవరు? లక్ష్మి. లక్ష్మి అంటాం, లక్ష్మీ దేవత. ఆ లక్ష్మిని నా డబ్బుని పవిత్రంగా చూస్తాం. కింద పడితే కాగితాన్ని మొక్కడానికి కూడా కాగితం అనుకోకుండా మొక్కుతాం, తొక్క మొక్కుతాం. అంటే అంత పవిత్రమైంది ఆ కరెన్సీ కానీ, డబ్బు కానీ, బంగారం కానీ. దానికి అధిపతి లక్ష్మి. ఎవరు? లక్ష్మి మహిళ. రెండోది విలువ ఎవరికి ఉంటుంది సమాజం లోపల? డబ్బున సంపాదన దీనికే కాకుండా చదువు ఉన్న వాళ్ళకు, విజ్ఞానం ఉన్న వాళ్ళకు, డిగ్రీలు ఉన్న వాళ్ళకు కాదు, డిగ్రీ ఉన్న వాళ్ళకు కాదు, తెలివి ఉన్న వాళ్ళకు, మేధస్సు ఉన్న వాళ్ళకు, చదువులకు, చదువుకు విలువ ఉంది కాబట్టి అందుకే దానికి అధిపతి ఎవరండి? సరస్వతి. సో రెండు కూడా ఎంత చూడండి, రెండు కూడా ఎవరు? సరస్వతి, లక్ష్మి. ఆ ఇద్దరే ముఖ్యం. ఆ తర్వాత ఇద్దరు ఉన్న తర్వాతనే, ఆ తర్వాత ఇద్దరు చదువు సరస్వతి, లక్ష్మీ సరస్వతి ఉంటే మనిషి బలంగా తయారవుతాడు. అందుకే మనం ఏం చేస్తాం, దాన్ని విష్ణువు అంటాం. అందుకే పొద్దున్నే చేస్తాం, శ్లోకం కూడా చదువుతాం కదా, కరాగ్రే వసతి లక్ష్మి, కరమధ్య సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాత కరదర్శనం అంటాం. అది కాబట్టి ఆ విషయం తెలుసుకొని ఈ యొక్క సరస్వతి గారు ఈ అందరికి ముగ్గురు ఆది ముగ్గురు అమ్మట మూలకం ఎవరు అంటే మన దుర్గాశక్తి, దుర్గాదేవి. దుర్గాదేవి ఎట్లా ఉంటుందండి? దుర్గాదేవి చూశారు కదా, సింహం మీద త్రిశూలం పట్టుకొని, శూలం పట్టుకొని, కత్తి పట్టుకొని వంట ఉంటుంది. ఎంత ఉంటుంది అంటే మహిళలు వీరనారీమణులు. మహిళలు వంట ఇంటి వాళ్ళు కాదు, వంట ఇంటి పనిచేసే వాళ్ళు కాదు, మగవాళ్ళకు పనిచేసే వాళ్ళు కాదు, కుటుంబం కోసం పనిచేసే వాళ్ళు కాదు. అన్నిటితో పాటు వాళ్ళు అవసరమైతే ఏది అధర్మం పైన యుద్ధం చేయడానికి, అరాచకం పైన యుద్ధం చేయడానికి, మన పైన దాడి చేయవలసిన వానికి ఒక దుర్గాదేవి లాగా మారాలి ఈరోజు. ఆ దుర్గాదేవి లాగా మారినట్టయితేనే సమాజం బాగుపడుతుంది. మనం ఎప్పుడైతే భయపడతామో మనం భయపెట్టిస్తారు. మహిళలు ఎవరైనా కానీ మనం బలంగా ఉంటే ఎదుటి వ్యక్తి భయపడతాడు. మనుషులు మీరు చూడండి, ఒక అందుకే ఆత్మవిశ్వాసం కావాలా, ఆత్మ కావాలా, గౌరవం కావాలా, మన పట్ల మన గౌరవం ఉండాలా, మన పట్ల ప్రేమ ఉండాలా, మనం గొప్ప వాళ్ళం అనుకోవాలా. గొప్ప వాళ్ళం అనుకోవడం కాదు, మనం గొప్ప వాళ్ళమే, మహిళలు గొప్ప వాళ్ళే అనుకోవడం ఏంటి అని చూస్తున్నాం కదా. కాబట్టి అనుకోగలగాల. ఆ రకంగా ఒక విలువలతో కూడిన సమాజాన్ని నిర్మించడానికి, పవిత్రంగా ఉండడానికి, పవిత్రంగా ఉంటూ ఒక కుటుంబాన్ని ఆహ్లాదకరంగా మార్చాలా, ఆహ్లాదకరంగా మార్చాలా. అవసరమైతే చెప్పినా కానీ దుర్గాదేవిగా మారాలా, అవసరమైతే లక్ష్మిగా మారాలా, అవసరమైతే సరస్వతిగా మారాలా. దుర్గాదేవి ఇంతకుముందు చెప్పినా కదా, ఎంత బలం అంటే కంటి చూపు కూడా భయపడతాడు. మనం అనుకుంటాం మగవాడు చాలా గొప్పవాడని, బలం కానీ మగవాడు గొప్పవాడు కాదు, బలవంతుడు కాదు. ఒక్కసారి ఒక అమ్మాయి ఇట్లా మీరు చూసినారంటే పోతు పోతే ఇట్లా చూసినా అనుకోండి అంటే ఒక్కసారి వాడు అణికిపోతాడు. అవునా కదా? మన లోపల అదే అవును నిజమే. మనకు ఆత్మగా ఒక్కసారి ఒక కండరేషన్ అనుకోండి ఎట్లా ఉంటే భయపడిపోతారు. ఆ శక్తి ఆ కంటిలో ఒక కంటి చూపులో ఉంది, ఒక మహిళ కంటి చూపు లోపల, అంతే కదా. ఒక్కసారి ఒక్క మాట నోరు బయటకు వెళ్ళినా అనుకోండి ఆగిపోతాడు. ఒక్కసారి ఇట్లా చేయి లేచింది అనుకోండి ఆగిపోతాడు. కాబట్టి ఏంటంటే మహిళలు ఆ రకమైన ఆత్మవిశ్వాసంతో అందుకే ఉండాలా. మనం భయం ఉండకూడదు, భయం లేకుండా మనం భద్రత ఉండాలా. కాబట్టి ఈ విషయం గమనించాలా. రెండోది, మన కుటుంబాన్ని మన ఇవాళ మీరంతా కూడా మహిళలు కదా, తల్లులు కాబట్టి కాబోయే తల్లు కూడా కావచ్చు. మన పిల్లల్ని సమాజంగా పిల్లలతో పెంచడము, మన యొక్క ఇంటి గురించి ఆలోచించడము. మగవాళ్ళు ఇప్పుడు ఎవరికి భయపడండి? భర్త భయపడేది భార్యకి భయపడతాడు. చాలామంది భర్తలు తీసుకుపోయి డబ్బు తీసుకుపోయి భార్యకి ఇస్తే భార్య దాన్ని ఫైనాన్స్ మేనేజ్మెంట్ చేస్తుంది, ఇంట్లో మేనేజ్ చేస్తుంది, ఫైనాన్స్ అంతా మేనేజ్ చేస్తుంది. ఒక ఫైనాన్స్ మినిస్టర్ కూడా పనిచేస్తుంది, ఒక హోమ్ మినిస్టర్గా పనిచేస్తుంది. అవసరమైతే భర్తను కంట్రోల్లో పెడుతుంది, అవసరమైతే కొడుకును కూడా కంట్రోల్లో పెడుతుంది, అవసరమైతే కూతురు కూడా కంట్రోల్లో పెట్టే శక్తి ఆ గృహలక్ష్మికి ఉంది. అంతా ఉన్నది కాబట్టి, ఆ గృహలక్ష్మి ఉన్నది కాబట్టి కుటుంబం బాగుంటుంది. ఇలా కుటుంబం బాగుండాలంటే తల్లి బాగుండాలి, తల్లి ఆనందంగా ఉండాలి, తల్లి ఆరోగ్యంగా ఉండాలి కదా, తల్లికి అన్ని అవకాశాలు ఉండాలి. మనము మగవాళ్ళు కానీ ఎవరు కానీ పెట్టేది ఎవరు? ఆహారం పెడతాడు. ఆహారం ఎవరు పెట్టేదండి? తల్లి వంట చేస్తుంది. వంట చేయడం ఈ రోజు అయిపోయిందంటే మరతో అర్థం చేసుకుంటాం. వంట అనేది ఒక పవిత్రమైన పని. వంట అనేది ఒక పవిత్రమైన పని. వంట చేస్తుంటే ఒక మంచి భావనతోని, మంచి శాంతంతోని, ప్రేమ కొద్దీ వంట చేస్తుంటే ఆ కూర కూడా అమృతంగా మారిపోతుంది. అది మగవాళ్ళు గమనించడం లేదు.
ఎప్పుడైతే ఆ తల్లి ప్రేమ కొద్దీ అంత కొద్ది వంట చేస్తుందో, ప్రేమ కొద్దీ అది అమృతంగా మారిపోతుంది. అట్లా కాకుండా భార్యాభర్తలు ఘర్షణ పడ్డారు అనుకోండి, మగవాడు అహంకారంతో భార్యను ఏమైనా అన్నాడు అనుకోండి, ఆమె కోపం వచ్చేస్తుంది, వంటింటికి వెళ్తుంది, కోపంతో వంట చేసింది, అది విషంగా మారిపోతుంది. సో రేపొద్దున ఆరోగ్యం బాగుంటే, కుటుంబం యొక్క ఆరోగ్యం బాగుంటే ఒక తల్లి చేతిలో ఉంది. అది మగవాడు గ్రహించగలగాల. మగవాడు గ్రహించాలి. మగవాళ్ళు నేను ఇక లేరు, మగవాళ్ళు కానీ చెప్పాలనుకుంటే మగవాళ్ళకి చెప్పేది ఏంటంటే, అరే మీరు తల్లి ఎంత గొప్పది అంటే, తల్లి అనేది ఎంత గొప్ప, తల్లి మనకు పెంచుతుంది, ఒక 20-25 ఏళ్ళు పెంచి మనకు వదిలిపెడుతుంది. ఆ తర్వాత ఆ తల్లి ఏం చేస్తుంది, ఈ యొక్క మగ పిల్లవాడిని ఇంకో చేతిలో పెడుతుంది. ఇంకో చేతిలో ఎవరండి? భార్య.